Hello everyone, welcome back to Anshu Talkies. ఇల్లు అనేది ప్రతి ఒక్కళ్ళ డ్రీమ్ కదండి. ఆ డ్రీమ్ హౌస్ని ఇంకా అందంగా మార్చుకోవాలి అంటే ఖచ్చితంగా ఇంటీరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిందే. సో మీ డ్రీమ్ హౌస్ని ఇంకా అందంగా మార్చడానికి VR wallpapers వాళ్ళు రెడీగా ఉన్నారండి. సో వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి మనకి wide range of wallpapers collection అవైలబుల్లో ఉంటుంది. వాల్పేపర్స్తో పాటు Kitchen Stickers కానీ, మీకు సెల్ఫ్లో వేసుకునే different variety of sheets collection ఉంది, Foam Panels ఉన్నాయి, డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయండి. అది కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అన్నమాట. మీకు ఎంత చాయిస్ ఉందంటే మీకు నచ్చిన కలర్ కానీ డిజైన్ కానీ నెంబర్ ఆఫ్ వైడ్ కలెక్షన్స్ ఉన్నాయి. వీళ్ళే వచ్చి మీకు కంప్లీట్ కూడా డిజైన్ చేసిస్తారనమాట. ఎస్పెషల్లీ బిజినెస్ ప్లేసెస్లో అండి, హోటల్స్లో కానీ లేదు అంటే ఇంకేమన్నా కమర్షియల్ ప్లేసెస్లో కానీ ఇలాంటివి డిజైన్ చేసుకున్నారంటే మంచి లుక్ అయితే వచ్చేసింది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఫర్దర్ డీటెయిల్స్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే మంచి మంచి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello sir, మన దగ్గర ఎలాంటి కలెక్షన్ ఉంటుంది?
Hi ma'am. మన దగ్గర మేడం చాలా వెరైటీస్ ఉంది ఇంటీరియర్ బిజినెస్కి. మన దగ్గర wallpapers ఉంది, వాల్ స్టిక్కర్స్ ఉంది, ఫోమ్ షీట్స్ ఉంది, బార్డర్ స్టిక్కర్ ఉంది, కిచెన్ అంటే fire proof, water proof, oil ప్రూఫ్లో చాలా స్టిక్కర్స్ ఉంది మన దగ్గర. మన దగ్గర సెల్ఫ్ అడెసివ్ మిరర్స్ కూడా ఉంది. బిజినెస్ స్టార్టింగ్ ఆపర్చునిటీ కూడా ఉంది మేడం. డీలర్షిప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్. ఇది
స్టార్టింగ్ ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకుంటే మీకు డీలర్షిప్ ఆప్షన్ ఇస్తారండి, సపోర్ట్ ఇస్తారు కదా?
మేడం, సపోర్ట్ కూడా ఇస్తా. సింగిల్ పీస్ కావాలి అంటే అది కూడా అవైలబుల్.
ఓకే
యాక్చువల్లీ డీలర్షిప్ అంటే మీకు సింగిల్ పీస్ కావాలి అంటే అది కూడా హోల్సేల్. డీలర్షిప్ అంటే కొంచెం అమౌంట్ పే చేయాలా, తర్వాత అది హోల్సేల్ ప్రైస్కి కొంచెం డిస్కౌంట్ ఉంది madam, special discount, dealership special discounts ఉంది మేడం.
ఓకే okay dealership తీసుకునే వాళ్ళకి స్పెషల్ discounts ఉంటుందండి. వాళ్ళు ప్రీ అమౌంట్ పే చేయాలి కొంచెం.
మేడం,
ఓకే, వీళ్ళది మీరు డీలర్షిప్ తీసుకోవాలి అంటే కొంచెం ప్రీ అమౌంట్ అనేది పే చేయాలండి. మీకు ప్రైస్లో మాత్రం స్పెషల్ డిస్కౌంట్స్ ఇస్తారంట, సపోర్ట్ ఉంటుంది. అసలు స్టార్టింగ్ రేంజ్ ఎంత ఉంటుంది?
350 నుంచి స్టార్ట్ మేడం, 4500 దాకా ఉంది.
Okay
ఒకసారి కొంచెం డిజైన్స్ ఉంది, అది కూడా ఒకసారి చూడండి మేడం.
okay
ఇది చూడండి మేడం, మీకు ఓన్లీ 350 రూపీస్, 10 మీటర్స్ బండల్ పడతాయి మేడం. మార్కెట్లో చాలా తక్కువ price, premium quality madam, మొత్తం 3D
okay okay, 3D design అండి, చాలా బాగుండింది.
చాలా బాగుంది మేడం.
ఓకే, ఇది స్టిక్ చేయడం, అది సెల్ఫ్ స్టిక్ చేసుకోవచ్చు.
మేడం ఇది బ్యాక్ సైడ్ లో మీకు సపరేట్ గా గమ్ కావాలి అంటే కెమికల్ కూడా అవైలబుల్, ఇన్స్టలేషన్ పర్సన్ కావాలి అంటే అది కూడా అవైలబుల్ మన దగ్గర, మీరే ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే, మీరు ప్రొవైడ్ చేస్తారా installation? Okay
wall paper మీకు మినిమం 5 to 8 years life ఉంది.
okay,
sticker అంటే డెకోలియం కి, అల్యూమినియం కి, కిచెన్ టైల్స్ కి చాలా బాగుంది. వాల్ కి అంటే వాల్ పేపర్ చాలా బాగుంది. ఇది ఒకసారి sample చూడండి మేడం.
8 years minimum ఉంటుందండి. ఓకే,
ఇది మొత్తం శాంపుల్ చూడండి, ఇది చూడండి. ఇది మీకు మాక్సిమం 5 years life ఉంటాయి మేడం.
5 years.
5 years life ఉంటాయి
life ఉంటుంది. ఇవి అంటే లైక్ క్లీన్ చేసుకోవడం అలా ప్రాబ్లమ్ ఏం రాదా అండి?
Madam. Direct Wet sponge లో క్లీన్ చేయండి మేడం, ఏం ప్రాబ్లం కాదు.
Water. Okay.
మీకు వాటర్ రెసిస్టెన్స్ ఉంది madam.
Okay. Water resistance ఉంటుందంటండి.
Water resistance.
Like మనం తడి క్లాత్‌తో క్లీన్ చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదంట. మినిమమ్ 5 ఇయర్స్ అయితే మీకు ఎలా చెక్కు చెదరకుండా నీట్‌గా ఉంటుంది అని చెప్తున్నారు. 8 ఇయర్స్ వరకు చాలా బావుంటుందని చెప్తున్నారు.
ఇది చూడండి మేడం, కాఫీ షాప్ కి పాన్ షాప్స్ కి ఈ టైప్ లో డిజైన్ చాలా బాగుంది మేడం, చాలా ట్రెండింగ్ గా ఉంది.
ఓకే. హ్మ్.
క్వాలిటీ కూడా చూడండి మేడం, మొత్తం 3D pattern ఉంది.
బావుండింది. హ్మ్.
ఇందులో మీకు కావాలి అంటే 2 colours available madam.
Okay.
Only 350 rupees bundle madam, market లో ఛాలెంజింగ్ ప్రైస్.
బండిల్ మొత్తం 350. ఓకే. ఎన్ని మీటర్ ఎన్ని రావచ్చు స్క్వేర్ మీటర్?
మేడం, ఒక బండల్ 10 మీటర్స్ లెంత్ ఉంది madam, 21 inches width, feets అంటే 33 ఫీట్స్, స్క్వేర్ ఫీట్ అంటే 57 స్క్వేర్ ఫీట్.
okay. okay. మీకు కంప్లీట్ ఈ బండిల్ మొత్తం కలిపి 350 రూపీస్ వస్తుందంటండి. చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా మీకు థిక్ ఉంది. డిజైన్స్ కూడా యూనిక్ ఉన్నాయి. వీటిలో ఫ్లోరల్స్ అలా వస్తుందా అండి?
అలా కూడా ఉంది మేడం.
లైట్ ఓకే.
క్యాటలాగ్ లో చాలా వెరైటీస్ ఉంది.
హుహుహు.
ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీలో లాట్ స్టాక్ ఉంది, ప్రీమియం క్వాలిటీలో ఉంది మేడం.
ఓకే. హుహుహు.
లాట్ అంటే డెడ్ స్టాక్ అది కాదు, లాట్ స్టాక్ అంటే ప్రీమియం క్వాలిటీలో సెలెక్టెడ్ డిజైన్స్ ఉంది, కొంచెం సెలెక్టెడ్ రోల్స్ అవైలబుల్ గా ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇందులో సింగిల్ పీస్ కావాలి అంటే అది కూడా అవైలబుల్ మేడం.
ఇది సింగిల్ బండిల్ అలా తీసుకోవచ్చా?
షిప్పింగ్ కూడా అవైలబుల్. షిప్పింగ్ అంటే మీకు కొంచెం అమౌంట్ పడతాయి, అది కూడా సపరేట్ గా పే చేయండి మేడం.
హ్మ్. షిప్పింగ్ చార్జెస్ అడిషనల్ ఉంటుందండి.
మేడం,
కావాలి అంటే మనకి సింగిల్ బండిల్ కూడా కొరియర్ చేస్తారు. మీకు ఎక్కడికి కావాలన్నా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ అడిషనల్‌గా పే చేయాలి.
ఇది కూడా చూడండి మేడం, పార్లర్లో చాలా బాగుంది ఈ టైప్ లో design.
హ్మ్.
Only 350 rupees madam.
Okay. Beauty parlours కానీ, సెలూన్స్ కానీ బాగా సెట్ అయిపోతుంది.
మేడం, మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ 350 రూపీస్ మేడం.
బావుండింది. హ్మ్.
తర్వాత మీకు వేరే వేరే రేంజ్ లో వేరే వేరే చాలా వెరైటీస్ ఉంది. ఇది కొంచెం డిజైన్స్ చూడండి మేడం.
లైక్ లైక్ ఇవి షోరూమ్స్‌కి కానీ అలా సెట్ అవుతున్నాయి.
మేడం, ఇది ఈ టైప్ లో చూడండి మేడం, హోటల్స్ రెస్టారెంట్స్ కి ప్రీమియం క్వాలిటీ మేడం.
క్లోతింగ్ వాటికి అలా. ఇది ఇంకా ప్రీమియం ఉంది క్వాలిటీ.
మీకు ఓన్లీ 650 రూపీస్ పడతాయి.
బండిల్ మొత్తం 650.
650 రూపీస్ పడతాయి మేడం, ఓన్లీ 650 రూపీస్.
ఓకే.
మీకు 50 పీస్ కావాలి అంటే రెడీ స్టాక్ అవైలబుల్ మేడం.
హ్మ్.
ఇందులో 2 కలర్స్ అవైలబుల్ మేడం. ఇది ఒకసారి చూడండి మేడం, ఈ టైప్ లో డిజైన్ మేడం హాల్ కి చాలా బాగుంది. ఒకసారి ఎంబోజింగ్ కూడా చూడండి, చాలా ఎంబోజింగ్ ఉంది. మీకు మాక్సిమం 10 ఇయర్స్ లైఫ్ ఉంది మేడం.
డిజైన్ చాలా ఎంబోజింగ్‌గా ఉందండి. ఆ ఫ్లవర్ ప్యాటర్న్ మనకి దూరం నుంచి లాంగ్‌లో చూసినా కూడా చాలా నీట్‌గా ఉంటుంది.
మేడం, ఓన్లీ ప్రైస్ అంటే మేడం 650. మార్కెట్ లో ఇది 3500 4000 లో ఒక బండల్ మేడం.
ఓకే. హ్మ్.
మన దగ్గర only 650 rupees bundle.
Complete manufacturers అండి. వీటిలో కస్టమైజేషన్ ఉంటుందా? లైక్ కస్టమర్‌కి?
మీకు కస్టమైజేషన్ కావాలి అంటే కస్టమైజేషన్ కూడా అవైలబుల్ మన దగ్గర.
హ్మ్.
విత్ ఇన్ 1 అవర్ లో కస్టమైజ్ డిజైన్ కూడా ప్రొవైడ్ చేస్తా మీకు.
అంటే
మీరే పర్సనల్ పిక్ కావాలి అంటే, మీరే కిడ్ కి పిక్ కావాలి అంటే, కపుల్స్ పిక్ కావాలి అంటే, లేకపోతే 3D design కావాలి అంటే ఒక 1 అవర్ లో సర్వీస్ ప్రొవైడ్ చేస్తా.
హ్మ్. హ్మ్. లైక్ మన ఫ్యామిలీ ఫోటోస్ కానీ, మనకి నచ్చిన డిజైన్ కానీ, మీకు నచ్చిన ప్యాటర్న్ ఏదైనా కావాలి అన్నా కూడా మీరు పిక్ ఇచ్చారంటే 1 అవర్‌లో కస్టమైజ్ చేసిస్తారంటండి. సో, అదైతే the best అని చెప్పుకోవచ్చు. అలాంటిది మనకి మార్కెట్‌లో చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. దట్ వీళ్ళు కంప్లీట్ ఇంకా మ్యానుఫ్యాక్చరర్స్ కదా!
ఒక శాంపుల్ కూడా ఉంది మేడం, అది కూడా ఒకసారి చూపిస్తా చూడండి మేడం.
ఓకే.
ఇది చూడండి మేడం, రాధాకృష్ణ ఫోటో ఉంది మేడం. ఇది పేపర్ క్వాలిటీ కూడా గ్లాసీ పేపర్ క్వాలిటీలో మీకు ఎలాంటి క్వాలిటీ కావాలి అంటే అది కూడా కస్టమైజ్ ఇస్తా మేడం.
ఓకే. ఓకే. ఓకే.
పేపర్ క్వాలిటీస్ కూడా మన దగ్గర ప్రీమియం లో కాస్ట్ ప్రీమియం క్వాలిటీలో ఉంది మేడం.
ఓకే. ఇది అప్రాక్స్ ప్రైస్ ఎంత ఉంది?
ఇది అప్రాక్స్ మీకు మేడం 50 రూపీస్ SFT పడతాయి.
ఓకే. 50 అండి SFT.
50 Madam.
Okay. Square feet వచ్చి 50 రూపీస్.
మార్కెట్లో చాలా challenging price.
అవును.
Within 1 hour service కూడా ప్రొవైడ్ చేస్తాం మేడం.
మీకు మార్కెట్‌లో చూసినట్లయితే ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుందండి. దట్ మీకు ఎక్కువ టైం కూడా తీసుకుంటారు. సో, ఇక్కడ ఏంటంటే ఓన్‌గా వాళ్ళకి డిజైనర్స్ ఉంటారు. ఓన్‌గా ప్రింటింగ్ ఉంటుంది. సో, మనకి తక్కువ ప్రైస్‌లో వస్తుంది. చాలా ఫాస్ట్ ఉంటుందండి.
ఇది ఒకసారి చూడండి మేడం. ఇది మన దగ్గర కస్టమైజ్ క్యాటలాగ్ ఉంది. ఇందులో మీకు HD wall paper, PVC wall paper, ఇది గ్లాసీ వాల్ పేపర్.
ఓకే.
మీకు ఎలాంటి పేపర్ క్వాలిటీ కావాలి అంటే అది పేపర్ క్వాలిటీలో కస్టమైజ్ కూడా ఇస్తాం మేడం.
ఇది డిఫరెంట్ పేపర్ క్వాలిటీస్ అండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇది మ్యాట్‌లో వస్తుంది. అండ్ ఇది చూసినట్లయితే 3D చూడండి. మీకు డిజైన్ అనేది ఎంత ఎంబోజింగ్‌గా ఉంటుందో. ఇది గ్లిటర్ వస్తుంది.
మీకు మేడం, గ్లిటర్.
ఎలా కావాలంటే అలా చేసిస్తారు.
మేడం, ఇది ఒకసారి చూడండి మేడం.
ఓకే.
మన దగ్గర బ్లైండ్స్ కావాలి అంటే బ్లైండ్స్ కూడా అవైలబుల్.
ఓకే.
ఇది మేడం ప్లేన్ బ్లైండ్. ఇది మొత్తం ఫ్యాబ్రిక్ లాగా ఉంది మేడం. మీకు జెబ్రా బ్లైండ్ కావాలి అంటే జెబ్రా బ్లైండ్ కూడా అవైలబుల్.
వాటి మీద ప్రింటింగ్ డిజైన్స్ అలా పెట్టుకోవచ్చండి.
మీకు ఇది చూడండి మేడం, మీకు కస్టమైజ్ బ్లైండ్ కావాలి అంటే అది కూడా శాంపుల్లో క్యాటలాగ్ కూడా అవైలబుల్ మేడం. ఇది కూడా చూడండి, పేపర్ క్వాలిటీ కూడా చూడండి, ఇది చాలా బాగుంది మేడం.
ఓకే.
మేడం మీకు నార్మల్ కర్టెన్స్ అంటే మినిమం 3 to 6 months life ఉంది.
months అవును.
ఇది మీకు బ్లైండ్స్ లో మాక్సిమం 4 to 5 years life ఉంది madam.
Okay. Up to 5 years వరకు కూడా లైఫ్ ఉంటుందంట. ఇవి ఇన్స్టాల్ చేయడానికి వాళ్ళు సెల్ఫ్ చేసుకోవాలని మీరు పంపిస్తారు.
మొత్తం మేడం, ఇన్స్టలేషన్ పర్సన్ కావాలి అంటే వాల్ పేపర్లో ఏదైనా బ్లైండ్స్ లో మన దగ్గర టెక్నీషియన్స్ అవైలబుల్.
ఓకే.
మీరే పర్సనల్ ఇన్స్టలేషన్ కావాలి అంటే నో ప్రాబ్లం, మన దగ్గర కావాలి అంటే మన దగ్గర కూడా అవైలబుల్.
ఓకే. మీకు కావాలి అంటే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. లేదు మీకు పర్సనల్‌గా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అన్నా కూడా ఫైన్ చేయించుకోవచ్చు. ప్రాబ్లమ్ ఏమి ఉండదు.
కొంచెం కొంచెం మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది మేడం. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా డిజైన్స్ చూపిస్తా, అది ఒకసారి చూడండి.
ఓకే.
ఇది ఒకసారి చూడండి మేడం, 3D.
డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఇది మార్కెట్ లో చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది మేడం. ఇందులో మీకు కావాలి అంటే 3 to 4 colours available madam.
ఈ డిజైన్స్ కూడా మీకు చాలా డిఫరెంట్‌గా ఉన్నాయండి.
ఇది చూడండి, ఇది చూడండి మేడం, గ్రే కలర్ ఉంది ఇందులో.
ఓకే.
మీకు కావాలి అంటే madam 7 to 8 colours available మన దగ్గర.
పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఓకే. ఓకే.
ఇది చూడండి మేడం, వైట్ కలర్.
ఇది డిజైన్ కూడా మనకి మంచి గోల్డ్ షైన్ లాగా ఉంటుందండి లాంగ్‌లో చూసినప్పుడు.
మేడం, చాలా చాలా వెరైటీస్ ఉంది మేడం మన దగ్గర.
మీ దగ్గర అంటే హౌస్‌కి ఇలా డిజైన్ చేసుకోవచ్చు.
అది ఉంటుంది మేడం, అది కూడా కొంచెం చూపిస్తా మేడం వీడియోలో.
అలా పిక్స్ ఏమన్నా ఉంటుందా? ఓకే.
ఇది ఒకసారి చూడండి సార్, ఎంబోజింగ్ కూడా చూడండి ఇందులో. ఇది గోల్డెన్ ఎంబోజింగ్ చాలా సార్, చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంది ఇందులో.
టచ్ చేసినప్పుడు ఆ ఫీల్ తెలుస్తుందండి.
మార్కెట్ లో చాలా ఛాలెంజింగ్ ప్రైస్ మన దగ్గర. మీకు బల్క్ లో కావాలి అంటే మేము ఆల్రెడీ ఒకసారి పిస్తా హౌస్, ఓరీస్ రెస్టారెంట్స్, మంచి మంచి రెస్టారెంట్స్ కి ఆల్రెడీ మేము వర్క్ చేస్తాం మేడం.
ఓకే. పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళకి వర్క్ చేస్తారండి. క్వాలిటీ బాగుంటుంది అండ్ వీళ్ళ వర్క్ కూడా చాలా బాగుందండి.
పిస్తా హౌస్, షా గౌస్ అండ్ ఓరీస్ మన రెగ్యులర్ కస్టమర్స్ ఉంది madam.
Okay. Okay.
IT sectors, IT companies, offices చాలా వర్క్స్ ఉంది మేడం మన దగ్గర.
Okay. And
regular మన దగ్గర డీలర్స్ కూడా ఉంది. ఇది ఒకసారి చూడండి మేడం,
ట్రెండీ ప్యాటర్న్ అండి.
Marble design madam.
Okay.
మార్బల్లో చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది మేడం. ఇందులో మీకు కావాలి అంటే చాలా ప్యాటర్న్స్ కూడా ఉంది మేడం.
ఇప్పుడు కొరియర్ ఆప్షన్ పర్టికులర్ ప్లేస్కి సెండ్ చేస్తే?
మేడం బల్క్ లో కావాలి అంటే RTC courier available, single piece కావాలి అంటే డిటిడిసి ఫెసిలిటీ అవైలబుల్, ఇది కావాలి అంటే అది కూడా అవైలబుల్.
okay. డీలర్షిప్ వేరే సిటీస్లో కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను.
ఇది కూడా కొంచెం చూడండి మేడం, ఆఫీస్ లో ఈ టైప్ లో జామెట్రికల్ ప్యాటర్న్ చాలా బాగుంది మేడం. చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది. ఇది కూడా
ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా మనకి వాటిలోనే డిఫరెంట్ వెరైటీస్ అండి.
చాలా వెరైటీస్ ఉంది మేడం.
ఓకే.
కాఫీ షాప్స్ కి, ఎక్స్టీరియర్ పర్పస్ కి మన దగ్గర బ్రిక్స్ కలర్స్ కూడా ఉంది.
ఓకే. బ్రిక్స్ combination.
మొత్తం 15 to 20 patterns ready stock ఉంది మేడం. 10 పీస్ కావాలి అంటే, 100 పీస్ కావాలి అంటే రెడీ స్టాక్ అవైలబుల్ మేడం.
దీని ప్రైస్ ఎంత వచ్చండి?
మీకు ఓన్లీ 450 రూపీస్ స్టార్ట్. ఇది Price లేదు, 450 నుంచి స్టార్ట్, 4500 దాకా ఉంది బ్రిక్స్ లో.
Okay. Okay. Starting 450. Okay.
బ్రిక్స్ లో మీకు కావాలి అంటే చాలా వెరైటీస్ ఉంది. ఇది కూడా కొంచెం చూడండి, గ్రే కలర్ లో కావాలి అంటే గ్రే Colour కూడా అవైలబుల్.
Okay.
పేపర్ క్వాలిటీ కూడా చూడండి. మీకు సింగిల్ పీస్ కావాలి అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్. మన షాప్ కి విజిట్ అంటే అది చాలా బాగుంది. డైరెక్ట్ Shop కి వచ్చేయండి.
Visit.
మీకు ఇలాంటి రేంజ్ లో కావాలి అంటే, క్వాలిటీస్ కావాలి అంటే చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది మన దగ్గర. ఒకసారి చూడండి. ఇది కూడా కొంచెం చూడండి, జామెట్రికల్ ప్యాటర్న్. ఇందులో మీకు 3 to 4 colours available.
Okay. Direct షాప్కి విజిట్ చేస్తే ఈ కలెక్షన్ అన్నీ కూడా మీరు చూసి తీసుకోవచ్చండి.
ఇది ఒకసారి చూడండి మేడం, ఇది రెస్టారెంట్ కి ఈ టైప్ లో డిజైన్ చాలా బాగుంది. ఎంబోజింగ్ కూడా చూడండి మేడం, 3D effect కూడా చూడండి మేడం.
అవును. బాగుండింది. అండ్ హాస్పిటల్స్కి అలా కూడా మీరు డిజైన్ చేయించవచ్చండి. హాస్పిటల్స్కి మెయిన్గా కమర్షియల్ ప్లేసెస్కి, హోటల్స్కి చాలా బాగుంటాయి. అండ్ ఈజీ మెయింటెనెన్స్ ఉంటుందండి.
మేడం ఇది ఒకసారి చూడండి మేడం, టీవీ బ్యాక్ యూనిట్ కి ఈ టైప్ లో డిజైన్ చాలా బాగుంది. ఇందులో మీకు 3 to 4 colours available.
Okay.
Actually catalogues అంటే మీకు ఒక్క ఒక్క ప్యాటర్న్ కి 3 to 4 colours available. Lot కి మీకు అవైలబుల్ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్. క్యాటలాగ్ అంటే మన దగ్గర చాలా కలర్స్ ఉంది, ఒక ఒక్క ప్యాటర్న్ కి 3 to 4 colours. ఇది ఒకసారి చూడండి, ఇది ఒకసారి చూడండి మేడం.
రాయల్ లుక్ వచ్చేస్తుందండి ఇలాంటిది వేస్తే.
ఇందులో మీకు ఇది యాక్చువల్లీగా క్యాటలాగ్ స్టాక్. మీకు ఇందులో వేరే కలర్ కావాలి అంటే ఇది చూడండి మేడం.
ఓకే.
మొత్తం క్యాటలాగ్ స్టాక్, ప్యాటర్న్ నంబర్ కూడా మెన్షన్ ఉంది, లాట్ నంబర్ కూడా మెన్షన్ ఉంది మేడం.
అచ్చచ్చా! ఓకే.
ఇది గ్రీన్ గోల్డ్, ఇది మొత్తం cream gold.
Okay. Colour options ఉంటుంది.
Colour option కూడా అవైలబుల్ మేడం.
okay.
వేరే డిజైన్స్ కూడా చూపిస్తా. ఇది చూడండి సార్, ఇది మార్కెట్లో చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది సార్.
ఓకే. లీఫ్ ప్యాటర్న్ అండి.
ఇది చూడండి, Leaf pattern madam.
ఇది స్టిక్ చేయడానికి ఒక రూమ్‌కి ఎంత టైం పట్టొచ్చండి?
మేడం ఒక్క 1 అవర్లో రెడీ చేస్తా, మొత్తం రూమ్ 1 అవర్లో రెడీ చేస్తా.
ఓహ్! రూమ్ 1 అవర్‌లో రెడీ అయిపోతుంది. ఓహ్! రూమ్ 1 అవర్‌లో రెడీ అయిపోతుందండి. ఓకే.
మన దగ్గర టెక్నీషియన్స్ అవైలబుల్. మీకు కావాలి అంటే విత్ ఇన్ 1 అవర్లో రూమ్ రెడీ చేస్తా మేము.
ఆ! ఓకే.
మన దగ్గర మేడం చాలా చాలా వెరైటీస్ ఉంది.
హ్మ్.
అది వేరే వేరే డిజైన్స్ కూడా చూడండి. ఇది ఒకసారి చూడండి మేడం, హాల్ కి ఈ టైప్ లో డిజైన్ చాలా బాగుంది మేడం.
ఓకే.
బెడ్రూమ్ కి చాలా బాగుంది
ఇది రోల్ ఎంత కాస్ట్ ఉండొచ్చండి?
madam. Only 800 rupees bundle, 800 rupees bundle madam.
800. Okay. 10 meters వస్తుంది.
10 meters madam.
10 meters వస్తుంది. ఓన్లీ 800 రూపీస్ అండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది.
ఇందులో మన దగ్గర 3 to 4 colours available. కావాలి అంటే రెడీ స్టాక్ మేడం.
కిడ్స్కి అలా డిజైన్స్ ఏమన్నా ఉంటుందండి స్పెషల్?
కిడ్స్ కి డిజైన్ కావాలి అంటే మేడం అది కూడా available, only on order basis. అది కూడా క్యాట్లాగ్ అవైలబుల్ మన దగ్గర. కొంచెం బెడ్రూమ్ లో అది కూడా డిజైన్స్ చూడండి మేడం. బెడ్రూమ్ కి ఇది కొంచెం 3D effect madam, చాలా బాగుంది ఈ టైప్ లో డిజైన్స్ చూడండి మేడం.
ఓకే. బెడ్రూమ్స్కి అలా క్లాసీ లుక్ రావడానికి బాగుంటాయండి ఇలాంటి డిజైన్స్.
స్టాండర్డ్ డిజైన్ మేడం, కొంచెం
ఓకే. అన్ని 3D designs అండి. embossing designs ఉన్నాయి, బాగున్నాయి.
3D designs madam.
వీటిలో కలర్ ఆప్షన్స్ అలా ఉంటుందండి?
3 to 4 colours available madam.
Okay. Okay.
ఇది కూడా చూడండి మేడం, బెడ్రూమ్ కి డార్క్ కలర్ లో కావాలి అంటే డార్క్ కలర్ లో అవైలబుల్.
Florals. ఓకే. బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు కాంటాక్ట్ చేయండి. ఈ పేపర్స్తో ఎలా డిజైన్ చేయించుకోవచ్చు, లేదు ఆల్రెడీ డిజైన్ చేసిన మోడల్స్ ఏమైనా ఉన్నా కూడా మీకు పిక్స్ షేర్ చేస్తారు. సో that మనకి కూడా ఒక ఐడియా వస్తుంది కదా ఎలా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనేది. తక్కువ టైంలో తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అండ్ డ్యూరబిలిటీ కూడా ఎక్కువ ఉంటుంది. Next sir.
ఇది కూడా చూడండి మేడం, కొంచెం స్టాండర్డ్ లో కావాలి అంటే బెడ్రూమ్ కి స్టాండర్డ్ డిజైన్స్ కూడా available.
Okay.
And one more thing madam, కొంచెం న్యూ వెరైటీస్ కూడా అవైలబుల్ మన దగ్గర, అది కూడా ఒకసారి చూపిస్తా.
ఇది సెల్ఫ్ స్టిక్ చేసుకోవాలంటే ఏమన్నా ఎక్స్ట్రా గ్లూస్ అలాంటివి?
సపరేట్ గా కెమికల్ పర్చేస్ చేయండి మేడం, అది కూడా మన దగ్గర రెడీ అవైలబుల్.
ఓకే. అది ఎంత ప్రైజెస్ ఉండొచ్చు అండి ఒకటి?
ఇది వేరే వేరే ప్రైస్ మేడం.
ఓకే.
ఇది ఒకసారి చూడండి, ఇది మొత్తం టేప్ లాగా ఉంది మేడం, గోల్డ్ ఫినిష్ లో ఉంది, సిల్వర్ ఫినిష్ లో ఉంది.
ఇది సిల్వర్ ఫినిష్ ఉంటుందండి.
సిల్వర్ ఫినిష్ డిజైన్ అంటే ఇది చూడండి madam.
ఓకే.
Self adhesive mirror madam, మీకు ఓన్లీ 399 రూపీస్ పడతాయి మేడం.
ఓ ఓకే.
ఇందులో మీకు back side sticker available, front లో ఇది ఒక ట్రాన్స్పరెంట్ కవర్ ఉంది మేడం, అది రిమూవ్ చేయండి. ఇందులో మీకు కావాలి అంటే 3 to 4 colours available.
లైక్ ఇలా వస్తుందండి. Okay. మీరు వాల్కి స్టిక్ చేసుకుంటే ఇలా ఎంబోజింగ్గా బాగుంది. కంప్లీట్ డెకరేషన్కి సంబంధించండి ఇవన్నీ కూడా.
ఇది కూడా చూడండి మేడం, బార్డర్ స్టిక్కర్ కూడా అవైలబుల్. ఇది కూడా మీకు fire proof, water proof, oil proof లో ఉంది మేడం.
ఓకే.
ఇందులో మీకు 3 to 4 colours available. ఇది ఒకటి డిజైన్, ఇది ఒకటి డిజైన్.
ఇప్పుడు ఇది కిచెన్లో యూజ్ చేయొచ్చా అండి? కిచెన్ వాల్స్కి లైక్ ప్రాబ్లమ్ ఏమి ఉండదా?
మేడం, ఏం ప్రాబ్లం కాదు మేడం, ఇది full washable water proof madam.
ఏముండదు. okay.
మన దగ్గర మీకు గ్రాస్ మ్యాట్ కావాలి అంటే గ్రాస్ మ్యాట్ కూడా available.
ఆహాహా! Okay.
Grass mat 20 mm, 35 mm, 40 mm, 50 mm available madam.
okay.
Kitchen లో fire proof, water proof, oil proof designs కూడా చూడండి. ఇది ఒకసారి చూడండి మేడం,
కిచెన్కి సంబంధించినవండి.
ఇది మొత్తం fire proof, water proof, oil proof madam.
Okay. ఇది ఎన్ని ఇయర్స్ ఉంటుందండి proof?
Madam maximum ఇది యాక్చువల్లీ మేము ఇంపోర్టర్, చైనాలో స్టిక్కర్స్ లో ఇంపోర్టర్ ఉంది. మినిమం 1 ఇయర్ లైఫ్ ఉంది మేడం.
ఓకే.
తర్వాత ఇది యూజ్ అండ్ త్రో లాగా ఉంది మేడం. ఓన్లీ మీకు ఇది ఒకటి మీకు 295 రూపీస్ పడతాయి.
మనకి చక్కగా మనం సెల్ఫ్‌లో పేపర్స్ వేసుకుంటాం కదండీ! లైక్ అలా వేసుకొని తీసేయొచ్చనమాట.
కలర్స్ కూడా చూడండి మేడం.
బావున్నాయి.
ఇది ప్రింటెడ్ లో kitchen fire proof, water proof, oil proof, మొత్తం ఫైర్ ప్రూఫ్ ఆయిల్ ప్రూఫ్ లాగా ఉంది మేడం.
okay. ఆహాహా! మీరు చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎప్పటికప్పుడు కూడా ఆయిల్ పడుతుంది, లేదు కిచెన్‌లో ఫైర్ యూజ్ చేస్తూ ఉంటాం, ఏదైనా ప్రాబ్లమ్ అవుతుందా అని ఏమి ప్రాబ్లమ్ ఏమి ఉండదంట. చక్కగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్‌కి కాంటాక్ట్ చేయొచ్చు.
ఇది ఒకసారి చూడండి మేడం. ఇది foam sheet madam, full washable. Back side లో అడెసివ్ ఉంది మేడం.
వాషబుల్ వస్తుంది.
మీకు డైరెక్ట్ వాషబుల్ ఏరియా కావాలి అంటే ఈ టైప్ లో డిజైన్ ఫిక్స్ చేయండి మేడం.
ఓకే.
మొత్తం ఫుల్ వాషబుల్ మేడం. ఇందులో మీకు 20 to 25 colours available madam మన దగ్గర.
హుహుహు.
రెడీ స్టాక్ 1000 పీస్ కావాలి అంటే సింగిల్ డిజైన్ లో 1000 పీస్ అవైలబుల్.
ఓకే. సింగిల్ డిజైన్‌లో మీకు థౌసండ్స్ ఆఫ్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంటుందంటండి. వాష్ ఏరియాలో అంటే ఎక్కువ వాటర్ యూజ్ చేసే ఏరియాస్‌లో ఇది బావుంటుందని చెప్తున్నారు.
ఇది చూడండి మేడం, Floral pattern.
okay. Exactly మనకి లైక్ టైల్స్ లాగా ఉందండి. ఎంబోజింగ్‌గా అట్లా డిజైన్స్ అయితే చాలా బావున్నాయి.
ఇది చాలా ట్రెండింగ్ డిజైన్ మేడం.
హ్మ్.
ఇది చాలా ట్రెండింగ్ డిజైన్ మేడం.
ఇవి ప్రైస్ రేంజెస్ ఇవి ఎట్లా అండి రోల్స్?
మేడం ఇది కూడా వేరే వేరే. ఇందులో మీకు 5 mm నుంచి స్టార్ట్ 16 mm దాకా ఉంది.
ఓకే. హ్మ్.
ఇందులో ఎంఎం థిక్నెస్ అంటే వేరే వేరే ఉంది మేడం.
ఓకే. హ్మ్. అంటే ఇప్పుడు నచ్చిన డిజైన్‌లో ఎంత ఎంఎం కావాలి అన్నా కస్టమైజ్ చేసిస్తారా? ఓకే.
కస్టమైజ్ చేస్తా మేడం. ఇది కూడా చూడండి మేడం, ఇందులో ఒక కలర్, ఇది వేరే కలర్, ఇది కూడా వేరే కలర్ మేడం.
హ్మ్. ఫ్లోరల్స్‌లో కలర్. ఓకే.
3 కలర్స్ అవైలబుల్.
ఆహాహా! ఓకే.
ఒక ఒక ప్యాటర్న్ కి మీకు 1000 పీస్ రెడీ కావాలి అంటే అవైలబుల్.
హ్మ్. ఓకే. ఈజీ ఇన్‌స్టాలేషన్ ఉంటుందండి. మీకు వితిన్ అవర్స్‌లో అయిపోతుందంట. రూమ్ రెడీ అయిపోతుందంట.
ఇది కూడా చూడండి మేడం, ఇది వేరే కలర్ కావాలి అంటే ఓపెన్ చేయండి మేడం.
హుహు.
బ్యాక్ సైడ్ లో అడెసివ్ ఉంది మేడం, అది కూడా ఒకసారి చూడండి.
ఓకే.
కొంచెం ఇది చూడండి మేడం,
ఓకే. డైరెక్ట్ స్టిక్ చేసేయడమే.
డైరెక్ట్ స్టిక్ చేయండి మేడం.
ఓకే. ఓకే.
క్వాలిటీ చాలా బాగుంది మేడం.
హ్మ్.
ఇది కూడా ఇది చాలా trending design madam. boutiques వాళ్ళకి అండ్ సారీ బ్లౌజెస్ షాప్స్ కావాలి అంటే, ట్రెడిషనల్ క్లోత్ షాప్ కావాలి అంటే ఈ టైప్ లో బ్యాక్ సైడ్ డిజైన్ చాలా బాగుంది మేడం.
Full white. హ్మ్. లైక్ మీరు కంబైన్ చేసుకోవచ్చండి. దీనికి కాంబినేషన్‌గా ఇంకా వేరే ప్యాటర్న్స్ అలా జాయిన్ చేసుకొని చేసుకుంటే చాలా బావుంటుంది. వీటిలో ఫ్లోరల్స్ ఉన్నాయి, బ్రిక్ ప్యాటర్న్ ఉంది, రాక్ స్టైల్ ఉన్నాయి, డిఫరెన్స్ ఉన్నాయి.
ఇది చూడండి మేడం, ఇది ఫ్లవర్ ప్యాటర్న్ ఉంది, ఇది ఫ్లవర్ ప్యాటర్న్ ఉంది.
ఓకే. హుహు.
ఇందులో మీకు ఒక కలర్ అవైలబుల్.
ఓకే.
ఇది చూడండి, అది ఫ్లవర్ ప్రింట్ లో మీకు వేరే కలర్ కావాలి అంటే ఫ్లవర్ ప్రింట్ లో వేరే కలర్ అవైలబుల్.
ఓకే. ఇది
మీకు బ్రిక్ ప్యాటర్న్ లో కావాలి అంటే బ్రిక్ ప్యాటర్న్ లో చాలా కలర్స్ అవైలబుల్ మన దగ్గర. ఇది ఒకటి కలర్, ఇది ఒకటి కలర్. ఇది చూడండి మేడం, మన దగ్గర మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి అవైలబుల్, మంచి మంచి కలర్స్ అవైలబుల్, మొత్తం క్వాంటిటీ అవైలబుల్. ఇది కూడా చూడండి మేడం, ఇది కూడా చూడండి మేడం.
Black combination.
Black combination. ఇందులో మీకు గ్రే కలర్ కావాలి అంటే గ్రే కలర్ అవైలబుల్. ఇది ఒకసారి చూడండి మేడం, మొత్తం వుడెన్ లాగా ఉంది మేడం.
బాగుంది, కలర్ కూడా చాలా బాగుందండి. వీటిలో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. సో మీకు ఇంట్రెస్ట్ని బట్టి మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చి మనం కిచెన్ టైల్స్ కానీ అలా స్టిక్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. అండ్ సెల్ఫ్ స్టిక్ చేసేసుకోవచ్చు. మీకు ఒకే దాంట్లో 1000 పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. వీటిలో హ్యూజ్ కలెక్షన్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్రైస్ రేంజెస్లో అవైలబుల్లో ఉంటాయి. హైదరాబాద్లో VR wallpapers వాళ్ళు నెంబర్ 1లో ఉన్నారండి మ్యానుఫ్యాక్చరింగ్లో. మీకు ఏది కావాలి అన్నా థౌజండ్స్ ఉంటాయి. యాక్చువల్గా చెప్పాలంటే బయట మనం ఎక్కడైనా చూసినట్లయితే మీకు అదే డిజైన్ కావాలి అంటే ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత 2 to 3 days time తీసుకుంటారు కదా. బట్ ఇక్కడైతే మనకి ఆన్ the spot ఇచ్చేస్తారండి. మీకు 1000 పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. కంప్లీట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి చూస్తున్నాం కాబట్టి మాకు అంత స్టఫ్ అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే డిఫరెంట్ క్యాటలాగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఇవన్నీ ఓన్ డిజైన్స్ కదా సార్?
ఇది మీరే ఓన్ డిజైన్స్ మేడం. మన దగ్గర 15+ catalogues ready stock available madam. ఇది కొంచెం డిజైన్స్ ఉంది, మన దగ్గర 50,000+ వెరైటీస్ ఉంది. ఇది స్టాండర్డ్ క్యాటలాగ్, ఇది స్టాండర్డ్ క్యాటలాగ్. ఇది పుష్ప చాలా బాగుంది హౌస్ పర్పస్ కి, హోమ్ పర్పస్ కి, ఆఫీస్ పర్పస్ కి. కొంచెం ఇది ఒకసారి డిజైన్ క్వాలిటీ చూడండి సార్, ఒకసారి ఎంబోజింగ్ చూడండి, చాలా స్టాండర్డ్ డిజైన్స్ ఉంది. ఇది మీరే డిజైనింగ్ ఆఫీస్. ఇది చూడండి, ఇది మొత్తం కస్టమైజ్ డిజైన్. ఇది పిల్లర్ కి ఈ టైప్ లో కింద ఒకసారి డిజైన్ చూపిస్తా, అది ఇన్స్టాలేషన్ పిక్ ఉంది. ఇది చూడండి సార్, ఇది కూడా కస్టమైజ్ డిజైన్. ఇది ఒకసారి చూడండి, ఇది కస్టమైజ్ బ్లైండ్ సార్.
ఓకే, మీకు కావాలి అంటే మీ ఆఫీస్ నేమ్ తో, లైక్ మీకు నచ్చిన థీమ్ తో ఇలా కస్టమైజ్ చేసిస్తారు.
మేడం, ఇది కూడా Madam, with in hours.
విత్ ఇన్ అవర్స్ లో అయిపోతుంది. Okay.
ఇది ఇందులో మీకు గాడెస్ పిక్ కావాలి అంటే అది కూడా కస్టమైజ్ చేస్తా. ఇది కూడా చూడండి, మీకు బ్లైండ్స్ కి కావాలి అండ్ సీలింగ్ కి కావాలి అంటే మన దగ్గర wallpapers అవైలబుల్. ఇది మీరు ఆఫీస్ ఒకసారి డిజైన్స్ కూడా చూడండి సార్, లైవ్ వాల్ పేపర్ కూడా చూడండి, చాలా బాగుంది సార్. ఈ టైప్ లో టెక్స్చర్ డిజైన్, ఇది ఆఫీస్ కి ఈ టైప్ లో డిజైన్ చాలా బాగుంది. కొంచెం తొందరగా మన దగ్గర స్టిక్కర్ ఇన్స్టాలేషన్ పిక్ కూడా ఉంది. ఇది ఒకసారి చూడండి సార్, బాత్రూమ్ డోర్ కి ఆల్రెడీ స్టిక్కర్ ఉంది సార్. ఇది కూడా ఒకసారి చూడండి సార్.
ఇది అల్యూమినియం డోర్ మీద వాల్ పేపర్ స్టిక్ చేసి చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా ఒకసారి చూడండి మేడం, ఇది life example or foam sheets madam. మొత్తం మన దగ్గర ఇది చూడండి, 100 పీస్ కావాలి అంటే రెడీ stock available madam.
డిజైన్ చూడండి ఎంత బాగుండిందో. okay,
ఈ టైప్ లో చాలా బాగుంది మేడం.
ఫోమ్ షీట్స్ లో కస్టమైజేషన్ అవుతుందా అండి?
ఫోమ్ షీట్ లో కస్టమైజ్ ఫెసిలిటీ లేదు మేడం, ఇందులో రెడీ స్టాక్ అవైలబుల్ మన దగ్గర అవైలబుల్ డిజైన్స్.
లేదు, ఓకే.
హైదరాబాద్ మేడం, హైదరాబాద్ లో ఇది మన మీరే ఒక షాప్ ఉంది మేడం.
క్యాటలాగ్స్ లో చూస్ చేసుకోవాలి.
30+ డిజైన్స్ అవైలబుల్ మన దగ్గర ఫోమ్ షీట్ లో. 1000+ క్వాంటిటీ అవైలబుల్ మన దగ్గర. 100 పీస్ కావాలి అంటే 100 పీస్ అవైలబుల్.
అండ్ క్యాట్లాగ్ లో మీకు చాలా వెరైటీస్ కావాలి అంటే చాలా varieties available, 15+ catalogues available మన దగ్గర. సింగిల్ పీస్ లో మీకు 100, సింగిల్ డిజైన్ లో ఒక్క కలర్ లో మీకు 100 పీస్ కావాలి అంటే అది కూడా మన దగ్గర రెడీ స్టాక్ అవైలబుల్ మేడం.
ఓకే.
మీరే shop location madam, feelkhana Begum Bazar opposite Gupta batteries lane లో ఒక తాజ్ రెస్టారెంట్ ఉంది madam. Taj restaurant by name Pehlwan hotel, opposite Lexus jewellery. Lexus jewellery second floor లో ఉంది మేడం.
ఓకే.
మీకు సింగిల్ పీస్ కావాలి అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్. మీకు బల్క్ లో కావాలి అంటే బల్క్ లో కూడా ఫెసిలిటీ అవైలబుల్. మన దగ్గర చాలా రెడీ స్టాక్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలి అంటే, బల్క్ లో కావాలి అంటే షాప్ కి వచ్చేయండి. సింగిల్ పీస్ కూడా కావాలి అంటే నో ప్రాబ్లం, షాప్ కి వచ్చేయండి, తీసుకోండి సార్ డిజైన్స్.
మీ ఇంటిని కానీ, ఆఫీస్ని కానీ, బిజినెస్ ప్లేసెస్ని కానీ మంచిగా డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారా? VR wallpapers అండి. వీళ్ళు వచ్చి మన ఇంటిని కానీ, ఆఫీస్ని కానీ, బిజినెస్కి సంబంధించిన ఏ ప్లేస్నైనా మనకి నచ్చినట్లు తక్కువ బడ్జెట్లో అందంగా తీర్చిదిద్దుతారు. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే మీ ఆఫీస్ నేమ్స్తో కానీ మీకు నచ్చినట్లుగా ఇలా కస్టమైజ్ చేయించుకోవచ్చండి. wallpapers అన్నీ కూడా మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో ఉంటాయి. అండ్ అది కూడా విత్ ఇన్ 1 అవర్లో మనకి కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు. అలాగే వీళ్ళ దగ్గర ఫ్రీ డిఫైన్డ్ క్యాటలాగ్స్ కూడా ఉంటాయి. లైక్ ఇలా 3D designs combination ఉన్నాయి, క్యాటలాగ్స్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. హ్యూజ్ కలెక్షన్ ఉంది. మనకి ఇక్కడ వచ్చేటప్పటికి 350 రూపీస్ నుంచి కూడా రోల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మీకు నచ్చింది నచ్చినంత క్వాంటిటీలో తీసుకోవచ్చు. మీకు ఎనీ డిజైన్ అండి, 1000 ఆఫ్ పీసెస్ అవైలబుల్లో ఉంటాయి. అలాగే డీలర్షిప్ ఆప్షన్ కూడా ఉంది. డీలర్షిప్ ఎవరైనా ట్రై చేయాలి అనుకున్నా కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. feelkhana Hyderabad Begum బజార్లో ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. For more updates subscribe to our channel. Thank you.